Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి గోనెగండ్ల నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఓనర్ పేరు ఏం పేరు? ముని రంగడి యాదవ్. ఆలంకొండ గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. ఇప్పుడు ఎన్ని పందాలు ఆడినాయి ఇవి ఇప్పటిదాకా? నాలుగు పందాలు ఆడినాయి. అంటే ఏ విభాగంలో ఆడినాయి అన్న?
సెకండ్ మదారం.
ఫస్ట్ కొట్టిన ప్లేస్?
నాలుగు ప్లేస్, మూడో ప్లేస్, నాలుగో ప్లేస్ ఉంటాయి.
మూడు నుండి నాలుగో ప్లేస్లు వచ్చినాయి.
సెకండ్ వచ్చింది. కొత్త అయితే సెకండ్ ఇది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి రెండు పళ్ళ విభాగంలో అయితే నాలుగు పందాలు అయితే ఆడాయి. మరి ప్లేస్లు అయితే సాధించడం జరిగింది. మరి మొదటి మూడు వరకు అయితే సాధించాయి, మరి మూడు నాలుగు వరకు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మరి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి పందెంగా గోనెగండ్లకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి. మరి రెండు పళ్ళలో మాత్రమే అన్నీ, నాలుగు పళ్ళలో ఇది మొదటి పందెం వీటికి.
గొన్నెలా కూడా.
ఓకే ఫ్రెండ్స్, మరి thank you.